దేవుని బిడ్డలారా, మూడో భాగంలోనికి వస్తాను. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, Ecclesiastes fifth chapter eighteenth verse.
మరియు కోరదగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీయు ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే. ఇదియే వాని.
ఇదియే వానికి భాగ్యం. ఏం భాగ్యం అంట? ప్రసంగి ఐదు పద్దెనిమిది, క్షేమముగా బ్రతుకుచుండుట. క్షేమముగా బ్రతుకుట. దేవుని బిడ్డలారా, బైబిల్లో రాయబడినటువంటి మాట క్షేమముగా బ్రతుకున్నట్టుగా. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఒక విషయంలో ప్రేరేపిస్తుంటా, నీ ఉద్యోగ విషయంలో నువ్వు అవమానపరచబడ్డావా, రాసి పెట్టుకో, నీ జీవితంలో ఒక శ్రేష్టమైన దీవెన దేవుడు దయచేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉద్యోగ విషయంలో దేవుడు కార్యాలు చేయబోతుంటున్నాడు. నమ్మిన వారు గట్టిగా ఆమేనంటారు. ఇప్పుడు ప్రసంగి ఐదు పద్దెనిమిదిలో బైబిల్లో వ్రాయబడింది, ఆ క్షేమముగా బ్రతుకుచుండుట. ఏంటి ఇక్కడ క్షేమాన్ని గురించి మాట్లాడుతా. మొదటి క్షేమం ఏంటి? నీ కన్నీరును దేవుడు లెక్క కట్టి నీ జీవితంలో దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడమే మొట్టమొదటి క్షేమం. రెండవ క్షేమం, నువ్వు కోల్పోయినటువంటిది తిరిగి పొందుకోవడమే క్షేమం. మూడవదిగా క్షేమం ఏంటి తెలుసా? ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుట. మూడో క్షేమం ఏంటి తెలుసా? మూడో క్షేమం, నీ కష్టానికి రావలసిన ప్రతిఫలాన్ని అనుభవించడం. కష్టానికి రావాల్సిన ప్రతిఫలం అంటే నెల ప్రారంభం నుంచి నెల చివరి వరకు తిరిగి తిరిగి కష్టపడి వాళ్ళ ప్రెషర్ వీళ్ళ ప్రెషర్ తట్టుకొని భరించి సంపాదిస్తామండి. ఆ సంపాదన వస్తుండగానే ఎక్కడికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోతుందేమో, అప్పుల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుందేమో. కష్టార్జితం నీ దగ్గర ఉండాలి, కానీ నీ దగ్గర లేకుండా అది వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది అనుకో, అది క్షేమం కాదు. You are not in a safe place. నీవు క్షేమకరమైన స్థలంలో లేవు. You are not in a safe place because your money is moving in a different ways. నీ డబ్బు నీ దగ్గర నీ దగ్గర ఉండాలి, అది సేవ్ కావాలి, నీ దగ్గర అది ఉండాలి, నీకు అది ఉపయోగపడాలి. కానీ నీ దగ్గర లేకుండా ఎక్కడికే వెళ్ళిపోతుందా? బైబిల్లో వ్రాయబడిన మాట, క్షేమం లేదు. కష్టార్జితమంతటి వలన క్షేమంగా బ్రతుకుట.
క్షేమంగా బ్రతకడం అంటే ఏంటి తెలుసా? నువ్వు పడిన కష్టార్జితం సడన్గా వచ్చినటువంటి ఒక ఖర్చులో నీవు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నీ దగ్గర ఉన్నటువంటి డబ్బే నీకు ఉపయోగపడాలి. అది కష్టార్జితం, అది అసలైన కష్టార్జితం. కానీ if your money is being move to different locations, that is not safe. అది క్షేమం కాదు. దేవుని బిడ్డలారా, దేవుడు తన ఆశీర్వాదం ఎక్కడ ఉంచాలని కోరుతున్నాడు తెలుసా? నువ్వు ముప్పై రోజులు ముప్పై ఒక రోజు నెలంతా కష్టపడి ఉదయాన్నే లేచి కష్టపడి పని చేసుకొని మధ్యాహ్నానికి రెడీ చేసుకొని క్యారియర్ కట్టుకొని బస్సు ఎక్కి ప్రయాణం చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ కష్టపడి పని చేసి మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఉదయాన్నే. కానీ నెల చివరిలో మన చేతులకు వచ్చిన డబ్బును చూసిన తర్వాత దీనికా నేను కష్టపడింది అని అనిపిస్తుందా? అలాగైతే నీకు క్షేమం లేదు, నీకు క్షేమం లేదు. దేవుని బిడ్డలారా, కష్టార్జితము సరిపోకుండా ఉంటే, కష్టార్జితం నీకు ఉపయోగపడకుండా ఉంటే, కష్టార్జితమును నువ్వు అనుభవించలేకుండా పోతూ ఉంటే, నీ కష్టార్జితమును ఎవరో అనుభవిస్తూ ఉంటే, ఈరోజు దేవుడు అంటున్నాడు, I'm going to visit that place. Hallelujah. ఆ విషయంలో నేను నిన్ను దర్శిస్తా. కష్టార్జితము సరిపోనప్పుడు ఏం చేస్తారు తెలుసా ప్రజలు? ఈ దినాల్లో ఉండేటువంటి భయంకరమైన పాపం ఏంటి తెలుసా? ఈజీగా మనీ సంపాదించడం ఎట్లా, సులువుగా డబ్బు సంపాదించడం ఎట్లా. అందుకే అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఎట్లుంటాయి తెలుసా? ఏ లేదు, నెల నెల మీరు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కడితే మీకు ఆ తర్వాత ఇన్ని లక్షలు వస్తుందంటే మనకు అనిపిస్తుంది, అరే ఐదు వందలే కదా, ఐదు వందలే కదా. ఆ తర్వాత వాళ్ళు అంటారు ఐదు వందలు కట్టు, కానీ ముప్పై సంవత్సరాల తర్వాత వస్తుంది. మనం ఏమనుకుంటాం, ఐదు వందలు ఐదు వందలు కడుతున్నా కానీ అబ్బో వెంటనే లక్షలు వస్తుందేమో అని ఆశపడతాం. ఈ దినాన ఉండే అడ్వర్టైజ్మెంట్స్ అయినా, ఈ దినాన ఉండేటువంటి బెట్టింగ్ యాప్స్ అయినా, ఈ దినాన ఉండేటువంటి మట్కా జూదమైనా, it is prompting you to go towards the easy money. సులువుగా డబ్బు సంపాదించడం. ఎందుకు సులువుగా డబ్బు? కష్టార్జితం నీ దగ్గర లేదు. You are not enjoying your hard work. నీ యొక్క కష్టార్జితమును నువ్వు అనుభవించలేదు. దేవుని బిడలారా, నీ కష్టార్జితాన్ని అనుభవించాలంటే బైబిల్ ఒక మాట ఉంది. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం.
యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచు నుండుట వ్యర్థమే.
కష్టార్జితమైన ఆహారం తినుచుండుట కూడా వ్యర్థమే. అక్కడ కష్టార్జితం అనుభవించకుండా ఉంటున్నారు, ఇక్కడ కష్టార్జితాన్ని అనుభవిస్తున్నా ఎందుకో క్షేమం లేకుండా పోతుంది. అంటే ఉదాహరణకు అక్కడ చెప్పాడు, ఇల్లు కట్టుకుంటున్నారు, ఇల్లు కట్టుకుంటుంటే ఇల్లు కడుతుంటున్నారు, ఉండే డబ్బు ఉపయోగిస్తుంటున్నారు, ఎందుకో నష్టం, ఎందుకో అది అక్కడ మోసం, ఎందుకో అక్కడ కీడు జరుగుతుంది. ఎందుకు తెలుసా?
నీ కష్టార్జితాన్ని నువ్వు ఒక చోట పెట్టినప్పుడు ఏం చేస్తున్నావు తెలుసా? ఈ డబ్బును నమ్ముకొని ఆ వ్యక్తిని నమ్ముకొని నువ్వు రెడీ అయిపోయావు. కానీ వ్యక్తులను నమ్ముకున్నావు, డబ్బు నమ్ముకున్నావు, కానీ దేవుని నమ్మలేదు నువ్వు. అందుకే ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల. అంటే దేవుడు ఉండాలి. నీ కష్టంలో, నీ పనిలో, నీ ప్రయత్నంలో దేవుడు ఉండాలి. దేవుడు లేకుండా ప్రయత్నం చేసేవేమో, దేవుడు లేకుండా నీ సొంత తెలివితేటలు ఉపయోగించి పైకి రావాలని చూసేవేమో, కష్టార్జితం వ్యర్థమైపోయింది. కష్టార్జితం అనుభవిస్తున్నా ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు. బైబిల్లో వ్రాయబడింది, ఒకవేళ కష్టార్జితం అనుభవించలేకపోతున్నా, కష్టార్జితాన్ని నువ్వు నీ దగ్గర ఉన్నదాన్ని నువ్వు ఉపయోగిస్తూ ఉన్నా ఎందుకో నీ జీవితంలో సంతృప్తి లేదా? అలాగైతే క్షేమము లేదు. దేవుడు అంటున్నాడు, నేను క్షేమాన్ని ఇస్తాను. దేవుని బిడ్డలారా, క్షేమం అంటే సంపద కాదు. మరొక మాట సారి మరొకసారి చెప్తాను. క్షేమం అంటే నీ దగ్గర డబ్బు, నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్, నీ దగ్గర క్యాష్ లేదా గోల్డ్ లేదా లేదా ఆయా ప్రాపర్టీస్ నీ దగ్గర ఉండడం కాదు క్షేమం అంటే. ఆ క్షేమాన్ని బట్టి నీకు ఆరోగ్యం ఉండాలి. ఆ క్షేమాన్ని బట్టి, ఆ యొక్క సంపదను బట్టి నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. ఆ సంపదను బట్టి మనశ్శాంతి ఉండాలి. ఆ సంపదను బట్టి కుటుంబం అంతా కుటుంబం అంతా ఆనందంలో గడపాలి. కానీ ఈ దినాన ఏదో ఒకటి చేస్తాం, ఏదో ఒక ప్రయత్నం చేస్తాం, ఎందుకో కష్టపడతాం, దేన్ని ఎక్కడో మన డబ్బు పెడతాం, కానీ కుటుంబం అంతా డిస్టర్బ్ అయిపోతుంటుంది, కుటుంబం అంతా మనశ్శాంతి లేకుండా పోతుంది. క్షేమం అంటే సంపద కాదు. సంపద ద్వారా నీకు రావలసినవన్నీ అన్నీ నువ్వు అనుభవించడమే క్షేమం. అందుకే ప్రసంగి గ్రంథకర్త జ్ఞాని అయిన సొలొమోను, డబ్బు ఎంత కావాలంటే అంత ఉంది, బంగారం ఎంత కావాలంటే అంత ఉంది, ఎంత కావాలంటే అంత ఉంది, తులతూగుతున్నాడు. పెళ్ళిళ్ళు కూడా హద్దు లేదు ఆయనకు. ఎంత మందిని చేసుకున్నాడో ఎంతమందిని చేసుకున్నాడో. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కువ మంది పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆది కాండం నుంచి ఇప్పటివరకు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి సొలొమోను. సొలొమోనుకు డబ్బుకు కొదవలేదు, భార్యలకు కొదవలేదు, ఉంపుడు గత్తెలకు కొలవలే కొదవలేదు, దేనికి కొదవలేదండి. కానీ అంటున్నాడు, కష్టార్జితమును అనుభవించడమే క్షేమం. అంటే అన్నీ ఉన్నాయి కానీ ఎందుకో క్షేమం లేదు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? అన్నీ ఉన్నా అతని దగ్గర దేవుడు లేడు. అందుకే అతడు వేరొక మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. దేవతల దగ్గరికి వెళ్ళాడు, దేవుని విడిచిపెట్టాడు. ఈరోజు నీ సంపద మార్గాన్ని బట్టి, నువ్వు సంపాదించడాన్ని బట్టి దేవునికి దూరం అవుతుంటే అది క్షేమకరం కాదు, అది క్షేమకరం కాదు. దేవుని బిడ్డలారా, నీ సంపాదనలో దేవుడు ఉంటే, నీ యొక్క నీ యొక్క ఇన్వెస్ట్మెంట్లో దేవుడు ఉంటే, నీ పనిలో దేవుడు ఉంటే, నీ ప్రయత్నంలో దేవుడు ఉంటే అది క్షేమం, అది క్షేమం. ఈరోజు దేవుడు అంటున్నాడు, అతడు అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితము వలన క్షేమముగా బ్రతుకుచుండుట.
నీ డబ్బును బట్టి నీ క్షేమం ఏ రకంగా ఉండాలి తెలుసా? నీకు ఆరోగ్యం ఉండాలి, ఆత్మీయ జీవితం బాగుండాలి, కుటుంబం బాగుండాలి, అన్నీ బాగుండాలి. అదే క్షేమం. దేవుని బిడ్డలారా, ఒకరోజు రాత్రి I think one thirty two o'clock ఎక్కడో మీటింగ్కి నేను ముగించుకొని నేను మా ఇంటికి వస్తున్నా. డీసీసీ బ్యాంక్ దగ్గర నుంచి నేను నడుచుకుంటూ వస్తుంటే ఒక కోటీశ్వరుని నేను చూశాను. It was nine sorry night one thirty one thirty. ఆయన ఆ ఇంటి దగ్గరకు వస్తుంగానే ఆ ఇంటి దగ్గరకు వస్తుంగానే కుక్కలు లేవు, ఏమీ లేవండి. ఆ వీధిలో కుక్కలు ఏమీ లేవు. కానీ ఒక వ్యక్తిని నేను చూశాను, నైట్ వన్ థర్టీకి జీరో బల్బ్ వేసుకున్నాడు, ఒక్కడు కారిడార్లో తిరుగుతున్నాడు, చేతులు వెనక్క పెట్టుకొని. నాకు అనిపించింది, కోట్లకు ఆస్తి ఉంది, రాత్రి నిద్రపోవడానికి కూడా లేకుండా ఏదో ఆలోచనలు తిరుగుతున్నాడే. ఈరోజు నీ దగ్గర కూడా డబ్బు ఉంది, నీ దగ్గర కూడా సంపాదన బాగానే ఉంది, ప్రతి నెల సేవింగ్స్లోకే వచ్చేస్తున్నావు. కానీ ఎందుకో కుటుంబంలో క్షేమం లేకుండా పోయిందేమో. ఇంటికి వెళుతున్నా కానీ ఏవేవో ఆలోచనలతో అసలు నిద్ర పట్టక ఉక్కిరి బిక్కిరైపోతున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మానసికమైన తృప్తి, కుటుంబ సమాధానం, ఆత్మకు మనసుకు శాంతి లేనటువంటి పరిస్థితిలో తినది ఒంటి పట్టక ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, ఈరోజు ఆ క్షేమము కూడా నేను నీకు ఇస్తా. దీని విషయంలో దుఃఖపడుతున్నావు, ఎవరికి చెప్పలేకపోతున్నావు. You are having a very good dress, you are having everything fine and well with you, but still there is no peace. దేవుడు అంటున్నాడు, ఆ క్షేమాన్ని కూడా నేను ఇస్తా. దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తా. మూడు విషయాలు ప్రభు ఈరోజు చెప్పాడు. ఒకటి ఒకటి నీ ప్రార్థనకు జవాబు, నీ కన్నీటికి దేవుడు లెక్క కట్టడమే క్షేమం. రెండవదిగా నీ కష్టార్జితమును నీవు సరి అయిన విధానంలో తినుచుండుట, అనుభవించుట క్షేమం. నువ్వు కోల్పోయినది తిరిగి పొందుకోవడమే క్షేమం. ఎప్పుడు వస్తుంది క్షేమం? ఎప్పుడు వస్తుంది క్షేమం? ఈరోజు వాక్యం విన్నందుకు క్షేమం వచ్చేస్తుందా? కాదు. క్షేమం రావాలి అంటే యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, Book of Isaiah chapter forty eight verse eighteen.
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును. క్షేమం ఏ రకంగా ఉంటుందంట? కొంచెం కొంచెం కాదు, బైబిల్లో వ్రాయబడింది నది వలె నీ క్షేమము నది వలె నీ దగ్గరికి వస్తుంది. క్షేమం అనేటువంటిది అంటే ప్రార్థనకు జవాబు. చూడలేదా? యెషయా గ్రంథం నలభై ఎనిమిది పద్దెనిమిది, యెషయా నలభై ఎనిమిది పద్దెనిమిది. సరే,
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించని ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
నీ క్షేమము నది వలెను, క్షేమము నది వలె వస్తుందంట. దేవుని బిడ్డలారా, అంటే నీ కన్నీటికి కొంచెం కొంచెం జవాబు కాదు, దేవుడు నది వలె క్షేమాన్ని ఇస్తాడంట. నీ జీవితంలో కోల్పోయిన పరిస్థితి తిరిగి పొందే విషయంలో దేవుడు ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడంట, నది వలె ఇస్తాడంట. నీ జీవితంలో కష్టార్జితను అనుభవిస్తూ నీవు పొందినటువంటి ఆ యొక్క జీతం నీ చేతుల్లో తృప్తినిచ్చి క్షేమాన్ని, మనశ్శాంతిని, నెమ్మదికరమైన రాత్రులు, సుఖమైన నిద్రను దేవుడు దయచేసే పరిస్థితులకి నీవు తీసుకొని వచ్చేటువంటి ఆ స్థితి ఏంటి తెలుసా? నది వలె ఉంటుంది, నది వలె ఉంటుంది. నది వలె క్షేమం నీ దగ్గరికి తీసుకొని వస్తాను. నీవు నా ఆజ్ఞను ఆలకింపవలె నేను ఎంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల. ఈ ఆరు రోజుల సందేశాన్ని నువ్వు ఆలకించి నీ జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటే నీ దుఃఖములో దేవుడు క్షేమమునకు లేవనెత్తుతాడు. హల్లెలూయా. వాక్యాన్ని విని ఇంక అయిపోయింది, ఈరోజు ఉపవాస ప్రార్థనలు అయిపోయినాయి, క్షేమం వస్తుందంట, రేపు ఇంట్లో నువ్వు పోయి మళ్ళీ నువ్వు మామూలు జీవితాన్ని గడిపావనుకో, బై మిస్టేక్ కూడా క్షేమం రాదు. మళ్ళీ ఇలాంటి ఆరు రోజుల ప్రార్థన కాకుండా డజన్ రోజుల ప్రార్థన పెట్టినా కూడా రాదు. ఎందుకు రాదంటే బైబిల్లో వ్రాయబడింది, నా ఆజ్ఞను ఆలకించిన ఎడల, ఆలకించిన ఎడల, ఆలకించి ఆలకించాలని ఎంతో కోరుతుంటున్నాడు. దేవుని మాటలు ఆలకించు అంటే ఈ రోజు నుంచి దేవుని మాటలు విని దేవుని మాటకు లోబడు. ప్రతి అంటే దా ప్రతిరోజు బైబిల్ చదివి దేవుని నీతో మాట్లాడుతున్నప్పుడు నీ జీవితాన్ని సరి చేసుకుంటుంటే, ప్రతి ఆదివారం దేవుని దగ్గరకు వచ్చి, ప్రతి గురువారం దేవుని దగ్గరకు వచ్చి, ప్రతి ఉదయకాలన దేవుని వాక్యాన్ని ఎదుట నిన్ను సరి చేసుకుంటూ ఉంటే దేవుడు అంటున్నాడు, ఆలకించిన ఎడల, if you do that I'm going to give you safety. నీకు క్షేమాన్ని ఇస్తాను, నీ దుఃఖాన్ని తొలగించి క్షేమానికి లేవనెత్తుతాను. దేవుని బిడ్డలారా, every promise will be always carried with a condition. ప్రతి వాగ్దానం ఎప్పటికీ కొన్ని షరతులకు లోబడే ఉంటుందండి. వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు, నీకు క్షేమం ఉంటుంది, నీకు క్షేమం ఉంటుంది. కానీ క్షేమమునకు లేవనెత్తబడాలి అంటే it all depends on how we obey God's word. దేవుని మాటలకు మనం ఎట్లా లోబడుతున్నాం, దేవుని మాటలకు ఎలా మనం విధేయత చూపుతున్నాం, దేవుని మాటలకు ఎలా మనం స్పందిస్తుంటున్నాం అనేటువంటిది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సందేశం ఏంటి తెలుసా? ఈ ఒక్క పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. నీ క్షేమము నది వలె. ఎందుకన్నాడండి ఆ మాట? నీ క్షేమం ఏ రకంగా ఉంటుందంట? కుప్పలు కుప్పలుగా వస్తుంది అని చెప్పలేదు. కుప్పలు కుప్పలుగా వస్తుంది, అబ్బో డబ్బు ఇంకా ఫుల్గా ఇంకా అకౌంట్ తెరుస్తున్నా కానీ ఎట్లుంటుంది, లాటరీ టికెట్ తగిలినట్టు తగిలినట్టు ఉంటుందేమో. బైబిల్లో వ్రాయబడింది, నీ క్షేమము నది వలె, నది వలె.
గంగా నదికి ఒక పేరుంది, ఏమంటారు దాన్ని? అవుట్ ఆఫ్ సిలబస్ కదా. వాక్యం చెప్తూ మధ్యలో గంగా నది అంటే ఏం చెప్పాలి మేము? మొదటి సమయాలు అంటావు సరే, యెషయా అంటావు సరే, మధ్యలో గంగా నది తీసుకొచ్చేవేంటి? సోషల్ స్టడీస్ చదివిన వాళ్ళకు ఒకవేళ జ్ఞాపకం ఉంటే గంగా నదిని జీవనది అంటారు. జీవనది అంటే ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నీకు క్షేమము ఆరు రోజులు ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడే కాదు, నీ క్షేమము ఎప్పటికీ ప్రవహించాలని కోరుకుంటున్నాడు దేవుడు. ఎప్పటికీ ప్రవహించాలి. It's not now and then, అప్పుడప్పుడు కాదు, అప్పుడప్పుడు కాదు, నెల ప్రారంభం రోజున, లేకపోతే బర్త్డే రోజున, మ్యారేజ్ డే రోజున కాదు, మ్యారేజ్ డే రోజున కాదు. నీ నది క్షేమం వలె. నదికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే జీవనది అని పేరు ఉంటుంది. ఎందుకు తెలుసా? అది ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది, అది ఎండిపోదు, ఎండిపోదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నేనిచ్చే క్షేమము అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి, లేకపోతే అవకాశాన్ని బట్టి, నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు ఉంది కాబట్టి కాదు కాదు. నీవు నా మాట ఆలకించిన ఎడల, ఏ రోజు నువ్వు ఆలకిస్తావో ఆ రోజు నది వలె క్షేమము స్టార్ట్ అయిపోతుంది. రెండవ రోజు విన్నావా, మళ్ళీ నది వలె క్షేమము. మూడో రోజు నది వలె క్షేమం. ఎంతగా నువ్వు దేవుని మాట ఆలకిస్తూ పోతావో, ఎంతగా సాతాను మాటకు నో అని చెబుతూ, ఫ్రెండ్స్ మాటకు నో అని చెబుతూ, లోకానికి పాపానికి నో అని చెబుతూ, దేవుని మాటకు నువ్వు లోబడుతూ ఆలకిస్తూ నీ జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటే, బైబిల్లో వ్రాయబడినటువంటి మాట నది వలె క్షేమము, నది వలె క్షేమము. రెండవదిగా ఎందుకు నదితో పోల్చాడు తెలుసా? నది ఎక్కడ ఉంటుందో అక్కడ ఏముంటుంది తెలుసా? అన్ని బిజినెస్లు ఉంటాయి, క్షేమం ఉంటుంది. రాజస్థాన్కు ఎవరు ఉద్యోగానికి పోరు, ఎందుకు తెలుసా? అది ఎడారి ప్రాంతం, ఎడారి ప్రాంతం. ఎందుకు? నది లేదు అక్కడ. నది ఉంటే ఏముంటుంది తెలుసా? ఈ నదికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, నది ఎక్కడ ఉంటుందో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పచ్చగా ఉంటాయి, పొలాలు పచ్చగా ఉంటాయి. పొలాలు పచ్చగా ఉన్నాయంటే మనుషులు అక్కడికి వస్తారు, మనుషులు అక్కడికి ఉన్నారంటే వ్యాపారం జరుగుతుంది, వ్యాపారం జరిగిందంటే ఆ ప్రాంతం అభివృద్ధి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే కట్నాలు ఎక్కువ. అంటే చెప్తున్నా, నది లేకపోతే ఎండిపోతుంది జీవితం. దేవుడు అంటున్నాడు, నది యొక్క జీవనాధారం. నీవు ఎప్పుడైతే దేవుని మాట ఆలకిస్తావో క్షేమం అనేటువంటిది నీ జీవితానికి ఆధారంగా ఉండి నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. క్షేమాధారం ఏర్పడుతుందండి. నది ఎక్కడ ప్రవహిస్తుందో అక్కడ పొల పంట పొలాలు ఉంటాయి. నది ఎక్కడ ప్రవహిస్తుందో అక్కడ జన సముదాయం ఏర్పడుతుంది. అక్కడే అన్నీ జరుగుతాయండి, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, అన్నీ అభివృద్ధి చెందుతాయి. దేవుడు అంటున్నాడు, క్షేమము నది వలె, నది వలె వస్తుంది నీ దగ్గరికి. You will be blessed, you will be blessed. నువ్వు ఆశీర్వదించబడతావు. అంటే నీ జీవితంలో నీవు ఎలా దీవించబడతావు అంటే, నది వచ్చినప్పుడు తన సరౌండింగ్స్ అన్నీ ఏ రకంగా దీవించబడుతుందో అదే రకంగా నీ జీవితంలో, ఆరోగ్యములో, చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఇంటిలో, బయట, ఆత్మీయంగా, సేవలో, పరిచర్యలో, all the areas are going to be blessed. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఏదో ఒక ఏరియాలోనే ఆశీర్వాదం ఉందా? అది కాదు దేవుని యొక్క లక్షణం. నీ క్షేమం ప్రతి ఏరియాలో దేవుడు ఉండాలని కోరుతూ ఉన్నాడు. మూడవదిగా, నది ప్రవహిస్తే ఉండేటువంటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఈ నది తనకు మాత్రమే కాదు, ఇతరులకు దీవెనకరంగా ఉంటుంది. ఇతరులకు దీవెనకరంగా ఉంటుంది. నదులు ఎక్కడుంటాయో, నదులు ఎక్కడుంటాయో, ఈ నది ఇతరులకు, ఆ చేపలు ఇతరులకు ఉపయోగపడతాయి, ఆ నీరు ఆ పొలాలకు ఉపయోగపడుతుంది, ఆ నీరు వాళ్ళకు క్షేమాన్ని ఇస్తుంది. నీ జీవితము క్షేమంగా ఎప్పుడు ఉంటుంది తెలుసా? దేవుడు అంటున్నాడు, నీకు నువ్వు ఆశీర్వాదంగా ఉంటే కాదు, you will become a blessing to others. నువ్వు ఇతరులకు దీవెనకరంగా మారుతావు. హల్లెలూయా. అందుకు దేవుడు అంటున్నాడు, దుఃఖము నుండి క్షేమానికి నేను లేవనెత్తుతానంటే నీ ద్వారా, నా ద్వారా, నీ కుటుంబం ద్వారా, నా కుటుంబం ద్వారా అనేకులు దీవించబడ్డం దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీవు ఆలకించిన ఎడల, ఆలకింపాలని నేను ఎంతో కోరుచున్నాను. My desire, దేవుని కోరిక ఏంటి తెలుసా? దేవుని కోరిక, నువ్వు దేవుని మాట శ్రద్ధగా విని దానికి లోబడుతూ ఆయన చెప్పినట్టుగా నువ్వు చేసే వ్యక్తివైతే, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె ప్రవహిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ ఆరు రోజుల ఉపవాస ప్రార్థనలో ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారు అంటే, నేను ఇక్కడ వినే వినేవారే కాదు, లైవ్లో ఎంతమంది వింటున్నారు? మన ఒక్కొక్కరి పట్ల దేవుని యొక్క తలంపులు ఏంటి తెలుసా? అబ్బో ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో. దేవుడు అంటారు నది వలె ప్రవహించాలంట. నదికున్నటువంటి చిన్న చిన్న కాలువలాగా ఉండాలని కాదు దేవుడు కోరేది, నది వలె ప్రవహించాలి. నది ప్రవహించింది అనుకో అందరికీ తెలుస్తుందండి, కొంతమందికే కాదు అందరికీ తెలుస్తుంది. దేవుడు ఎట్లా చేయాలని కోరుతున్నాడు తెలుసా? నిన్ను నన్ను అలా చేయాలని కోరుతున్నాడు. బట్ సింపుల్ కండిషన్, నీవు నా మాట ఆలకించాలి, నా ఆజ్ఞను ఆలకించాలి. దేవుని బిడ్డలారా, కొంతమందిని చూస్తే అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, దేవుడు మన వాళ్ళలాగా ఉంచలేదండి, వాళ్ళలాగా ఉంచలేదు. ఒకానొక సందర్భంలో నేను ఒక ఊరికి వెళ్ళి వస్తూ ఉంటే ఆ యొక్క మార్గంలో చాలామంది జనసమూహం ఉన్నారండి. వాళ్ళు జై అనడం లేదు, ఏం రచ్చ చేయడం లేదు, స్లోగన్స్ లేవు, బ్యానర్స్ లేవు, ఏమీ లేవు. అందరూ నడుచుకుంటూ పోతున్నారు, అందరు నడుచుకుంటూ పోతున్నారు. సో నేను ఏం చేశానంటే, ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, చాలా జనం ఉన్నారు. నేను ఆ ట్రాఫిక్ జామ్లోంచి బయటకు వచ్చి అడిగాను, ఎవరు వెళ్తున్నారు? ఫ్రంట్లో ఒక వ్యక్తిని చూసారా మీరు అన్నాడు. అవును అన్నాను. ఆయనకు ఒక మొక్కుబడి ఉంది కాబట్టి ఆయన ఆయన తన సొంత ప్రదేశం తమిళనాడులో ఉంటే అక్కడ నుంచి నడుచుకుంటూ పోతున్నాడు. దేవునికి మొక్కుకున్నాడు, నేను నడుచుకుంటూ వస్తానని మొక్కుకున్నాడంట. కాబట్టి చాలా రోజుల నుంచి ఆయన నడుచుకుంటూ వస్తున్నాడు. ఎందుకు చాలా స్లో పోతున్నాడంటే కాళ్ళకు బొబ్బలు వచ్చేసాయి, నడవలేకపోతున్నాడు, కష్టమవుతుంది, అయినా మొక్కుబడి ఉంది.
దేవుని బిడ్డలారా, మనం కొంత కొన్ని సందర్భాలలో అన్యులను చూసి చాలా నేర్చుకోవాలండి. దేవుడు అంటున్నాడు, చెప్పిన దాన్ని చేయి చాలు, నేను బోధించిన మాట ప్రకారం జీవించు, వాక్యాన్ని చదువుతున్నా ఏం మాట్లాడుతున్నా దాని ప్రకారం చేయి చాలు. చేస్తే నీ క్షేమం నది వలె ఉంటుంది. అది కూడా చేయకుండా మనం ఏం చేస్తాం తెలుసా? పాపంలో జీవిస్తూ కష్టం వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వస్తాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, అలాంటి లోకానికి వెళ్ళి మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి, లోకానికి వెళ్ళి దేవుని దగ్గరకు వచ్చి వద్దు. ఎక్కడ వేసిన గొంగలాగా అక్కడే ఉంటాం. కానీ నది వలె క్షేమం ప్రవహించాలి అంటే ప్రతిరోజు దేవుని మాటలు ఆలకిస్తాం, ప్రతిరోజు దేవుని మాటకు లోబడదాం. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడాడో నేను దాని ప్రకారం చేయాలి. నీ ఆఫీసర్ చెప్పినట్టుగా చేస్తావు, నీ ఫ్రెండ్స్ చెప్పినట్టుగా చేస్తావు. దాని ద్వారా ఒకవేళ క్షేమం ఉంటే తాత్కాలికంగా ఉంటుంది, కానీ దేవుడిచ్చే క్షేమము నది వలె ప్రవహిస్తుంది, నది వలె ప్రవహిస్తుంది. దేవుడు అంటున్నాడు, నీవు దుఃఖిస్తూ ఉంటున్నావు, నేను దుఃఖము నుండి క్షేమానికి లేవనెత్తుతా, క్షేమానికి లేవనెత్తుతా. ఎలాంటి క్షేమం? నది వలె ప్రవహించే క్షేమం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుండగా దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, ఈ రోజు నుంచి నీ వాక్యాన్ని చదువుతాను, నువ్వు నాతో ఏం మాట్లాడతావో దాని ప్రకారం నేను చేస్తాను ప్రభువా. If you can take this decision, ఈ నిర్ణయం నువ్వు తీసుకోగలిగితే, దేవా నా ఇంటిలో, నా యొక్క బంధువుల మధ్య, నా స్నేహితుల మధ్య, నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో, నా పిల్లల దగ్గర, నా తల్లిదండ్రుల దగ్గర నేను నీ మాటకు లోబడతాను ప్రభువా. If you can do, if you can take the decision, ఆ తీర్మానం నువ్వు చేయగలిగితే దేవుడు అంటున్నాడు, క్షేమాన్ని నది వలె ప్రవహింపచేస్తా. నీ ప్రార్థనలకు జవాబు నది వలె ప్రవహిస్తుంది. నీ జీవితంలో కోల్పోయినవి తిరిగి రావడం నది వలె ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కష్టార్జితాన్ని అనుభవించడం నది వలె ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈరోజు ఒక తీర్మానంలోనికి మనం వద్దాం. ప్రభువా, నిన్నే నేను వెంబడిస్తా, నేను వెనుదిరగను ప్రభువా. నువ్వు ఏది నాతో వాక్యం ద్వారా మాట్లాడినా I will just show obedience Lord. దేవుని బిడ్డలారా, ఇలా ఒక తీర్మానం చేసుకుని వెళితే ఒకవేళ నీ ఫ్రెండ్స్ నీకు దూరం కావచ్చు, అయినా వెనుదీయక దేవుని వెంబడించు. అప్పుడే నది వలె క్షేమము నీ దగ్గరికి ప్రవహిస్తుంది. ఒకవేళ అందరు విడిచిపెడుతున్నారేమో, నువ్వు దేవుని వెంబడిస్తే నో టర్నింగ్ బ్యాక్, వెనుదిరగకు. ఎందుకంటే వారిని బట్టి క్షేమము నది వలె రాదు. ఒకవేళ వచ్చింటే ఇప్పటికే వచ్చి ఉండాలా. క్షేమం లేదు అంటే వారిని బట్టి వారి ద్వారా క్షేమం ఉండదు. ఏసయ్యను బట్టే, ఏసయ్యను బట్టే క్షేమాధారం ప్రభువే, క్షేమాధారం ప్రభువే. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు ప్రార్థనలు చేస్తాను. ఒకటి, దేవునికి లోబడతాం, దేవుని వాక్యాన్ని చదువుతూ వాక్యాన్ని వింటూ వాక్య మార్గాల్లో నడుస్తాననే తీర్మానం. రెండవదిగా మన క్షేమం మనం పొందుకొనున్నట్లుగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, సర్వాధికారి మీకు వందనాలు, మహాగణుడా మీకు స్తోత్రాలు, సూటిగా, స్పష్టంగా, విపులంగా ప్రభా మా యొక్క జీవితాలతో స్పష్టంగా మాట్లాడిన దేవా నీకు వందనాలు ప్రభా. దేవా మా జీవితాల్లో క్షేమము లేని పరిస్థితులను చూసావు ప్రభా. మా కన్నీటిని మీరు చూశారు ప్రభా. మా కన్నీరు మీ కవిలలో కనబడుతుంది కాబట్టి, మీ పుస్తకాల్లో ఉంది కాబట్టి ఈరోజు మాతో మాట్లాడారు క్షేమాన్ని గురించి, క్షేమాన్ని గురించి మాట్లాడారు ప్రభా. దేవా మా జీవితాల్లో తండ్రి మనశ్శాంతి లేదు, మనో దుఃఖము, అత్యంత కోప కారణం మా జీవితాలకు వస్తున్నాయి ప్రభా. ఇరిటేషన్ అధికమైపోతుంది నాయన, క్షేమము లేదు నాయన, క్షేమము లేదు తండ్రి. ఉన్నటువంటి జీవితంలో నుంచి తప్పుడు స్థలాల్లోనికి వెళ్ళిపోయాం ప్రభా పానదాయకులాగా. దేవా మా జీవితంలో క్షేమము లేదు. ఇంతకుముందు బాగున్న పరిస్థితి ఇప్పుడు బాగలేని పరిస్థితిలో, క్షేమము లేని పరిస్థితిలో ఉన్నాము నాయన. దేవా మా జీవితాల్లో మా జీవితాల్లో మా సంపాదన మా సంపాదన క్షేమము లేకుండా ఉంది నాయన. దేవా మా కష్టార్జితమును బట్టి క్షేమము లేని పరిస్థితులు నాయన. దేవా మమ్మల్ని మన్నించండి. దీనికి అంతటికి కారణం నీ మాట వినలేదు ప్రభా. మనుషుల మాట, మా తలంపులు, మా ఆలోచనలు మాకు నచ్చిన విధానంలో జీవించి నష్టపోయాం ప్రభా. క్షేమము లేని పరిస్థితిలోనికి వచ్చాం ప్రభా. దేవా మమ్మల్ని మీ సిలువ రక్తముతో కడగండి నాయన. పరిశుద్ధుడా మీ సిలువ రక్తము మమ్మల్ని కడుగును గాక. ఎక్కడ నీ మాటకు మేము అవిధేయత చూపామో, ఎక్కడ పాపానికి లోబడ్డామో, పాప వ్యక్తులకు తండ్రి మేము బానిసలైపోయామో, విడిచిపెట్టలేకుండా ఉంటున్నాము నాయనా మమ్మల్ని క్షమించండి. క్షేమము లేకపోవడానికి మనశ్శాంతి, ఆరోగ్యం, దీవెనలు అవసరమైనటువంటి ప్రతి దీవెన మాకు దూరం కావడానికి కారణం నీ మాటకు లోబడక లోకానికి, పాపానికి, పాప సంబంధమైన వ్యక్తులకు లోబడ్డా. మన్నించండి నాయనా, నీ రక్తము కడుగును గాక. ఎంతమంది అడుగుతున్నారు ప్రతి ఒక్కరి జీవితాన్ని అవిధేయత విషయంలో, ఆజ్ఞలకు లోబడినటువంటి విషయంలో క్షేమము లేని పరిస్థితులను బట్టి క్షమించండి ప్రభా. నాయనా మీకే వందనాలు తండ్రి, మీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ఇది మొదలుకొని నీ మాట మేము వింటాం ప్రభా. ఇది మొదలుకొని మాకు క్షేమము కలుగునట్లుగా, నది వలె క్షేమము ప్రవహించున్నట్లుగా తండ్రి మీ కోరికకు మేము ఎస్ అంటాం ప్రభా. ఆలకించిన ఎడల క్షేమము నది వలె నది వలె ప్రవహిస్తుంది. దేవా ఆలకిస్తాం ప్రభా, నీ మాట ఆలకిస్తాం, నీ మాట ఆలకిస్తాం. ఎంతమంది ప్రార్థన చేసుకుంటున్నారు నాయన, వారి ప్రతి ప్రార్థన మీరు వింటుండగా నీకు వందనాలు ప్రభా. మీ రక్తము కడుగునుగాక. ఇది మొదలుకొని ఏది ఏమైనా నీ మాటకు లోబడే వ్యక్తులుగా మేము ఒక్కొక్కరు మార్చబడుదుముగాక. తండ్రి ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, నీ దగ్గర తీర్మానం చేసుకొని ప్రార్థించి క్షమాపణ కోరాము కాబట్టి నాయన మా జీవితాల్లో క్షేమము నది వలె ప్రవహించునుగాక, నది వలె ప్రవహించునుగాక, నది వలె ప్రవహించునుగాక, నది వలె ప్రవహించునుగాక.
నది వలె ప్రవహించునుగాక. క్షేమము నది వలె ప్రవహించునుగాక. యేసయ్యా, ప్రార్థనలకు జవాబులు నది వలె ప్రవహించునుగాక. తప్పుడు స్థలాల్లో నుంచి ఆశీర్వాదకరమైన స్థలంలోనికి మేము రావడం నది వలె ప్రవహించునుగాక. క్షేమంగా ఉందుముగాక. నాయనా, మీ కార్యాలు మీరు జరిగించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయనా. అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని ఈ మాట సెలవిచ్చినావు కాబట్టి ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ ఈ మాట నెరవేరక మానదు నాయనా. ఎంతమంది ఆలకించబోతున్నారో నీ మాటకు వారొక్కొక్కరి జీవితాల్లో ఈ క్షేమాన్ని మీరు నది వలె ప్రవహింప చేయబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.